నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఆగస్టు 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఇదే ప్లేస్లో ఇప్పటికీ టొయోటా ఇన్నోవా క్రిస్టాలు ఎల్లో బోర్డులు ఒక ఐదారు బండ్ల వీడియోలు చేసిన అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఈ రెండు బండ్లు ఇప్పుడే అమ్మకానికి వచ్చినాయి. ఇది వచ్చి 2-3 డేస్ అవుతుంది. దీనికి చిన్న చిన్న టచ్అప్లు ఉండే, వాళ్ళు టచ్అప్లు చేసి చేసుకొచ్చారు. ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ రెండు బండ్లు మాత్రం హర్యానా నెంబర్లు. వీటికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఒకవేళ వేరే బండి తీస్తే ఉంటే ఇస్తా. ఒకసారి షోరూంలో కూడా ట్రై చేస్తా. షోరూమ్ వాళ్ళు ఇస్తా అంటే తీసుకొచ్చి ఇస్తా, లేకపోతే లేదు. ఈ మూడు బండ్లు కూడా ఎల్లో బోర్డులే, 7 సీటర్లు. మన దగ్గర వైట్ బోర్డులు అవుతాయి. మూడు బండ్లది ఏ బండిది కూడా రీడింగ్ గ్యారంటీ కాదు. 6+1 సీటింగ్. మూడు బండ్లకు కూడా స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Normal AC, alloy wheels, ABS, 4 power windows, power steering వస్తుంది. Toyota Innova Crysta 2.4 G version manual, 3 air bags ఉంటాయి. ఢిల్లీ నెంబర్ ఒకటి ఉంది, హర్యానా నెంబర్ రెండు ఉన్నాయి. ఈ మూడిట్లలో మీరు ఏది కొనుక్కున్నా ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఈ మూడు బండ్లు మన దగ్గర పేపర్లకు 2 నుంచి 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి వచ్చేసి 2019 డిసెంబర్, 2020 registration. Toyota Innova Crysta 2.4 G manual, white colour. Bonnet నుంచి డిక్కి వరకు ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 7 సీటర్ బండి ఇది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. మీకు పేపర్లు వేసి ఇమ్మంటే నేనే వేసిస్తా. మీరు వేసుకుంటా అంటే ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ రాదు. వేరే బండి ఇన్వాయిస్ ఇస్తా, చేసుకుంటా అంటే వేసుకోర్రి. ఈ బండి వచ్చేసి బండి అట్లా వచ్చి ఈ బండి వచ్చేసి 2018 manufacturing, 18 registration, first owner, reading guarantee కాదు. Silver colour, manual, 3 air bags, చాబీ start, steering controllers ఉన్నాయి. లోపల నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ బండి కూడా మీరు పేపర్లు వేసుకుంటా అంటే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మిమ్మల్ని మీకు వీలు కాదు, కష్టం అవుతుంది అనుకుంటే నేను వైట్ బోర్డ్ వేసి ఇస్తా. 7 సీటర్ బండి, లైఫ్ ట్యాక్స్ పేడ్ బండి. మళ్ళీ మన దగ్గర ఎల్లో బోర్డ్ అంటే ఎల్లో బోర్డు చేసుకోవచ్చు, వైట్ బోర్డ్ అంటే వైట్ బోర్డ్ చేసుకోవచ్చు. ఈ బండి 2018, 19 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్. ఇది కూడా ఎల్లో బోర్డు, 7 సీటర్. ఈ బండి కూడా మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. ఈ మూడు బండ్లు కూడా 7 సీటర్ బండ్లే. ఇలా ఒకటి 2020 8 సీటర్ బండి కూడా ఉంది, ఒకటి 22 8 సీటర్ బండి ఉంది. అవి ఓన్ బోర్డులు కావు, ఎల్లో బోర్డులు అయితే తక్కువ రేట్ వస్తాయి. ఇవి తక్కువ రేటుకు రావు, ఎక్కువ రేటు ఉంటాయి. ఎందుకంటే ఇది ఓన్ ప్లేట్ అవుతుంది కాబట్టి దీనికి పైసలు ఎక్కువ తీసుకుంటారు. జమ్మూ కాశ్మీర్లో అయితే 8 సీటర్ కూడా వైట్ బోర్డ్ అవుతుంది, మన దగ్గర కాదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డుల మీద ఏదైనా ఒక నెంబర్ కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్లు బండ్లు రావడానికి 25,000 అవుతాయి. Toyota Innova Crysta 2.4 G manual, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు అయితే ఏ పీస్ రిప్లేస్ కాలే, ఇంజన్ సీల్ ఉంటుంది. ఈ బండి ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. సేమ్ ఇదే ఇంటీరియర్ బండ్లు మొత్తం దగ్గర దగ్గర ఆరో ఏడో బండ్లు ఉన్నాయి సార్. నేను అందులో మూడు బండ్లు వీడియోలు పెడితే బెంగళూరు నుంచి డీలర్లు వచ్చి కొంకపోయారు. ఇంకా మూడు బండ్లు ఉన్నాయి. రేపు ఒక రెండు బండ్లు వస్తే అవి కూడా వీడియోలు చేస్తా. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, Toyota Innova Crysta 2.4 G manual, Haryana number, 7 seater. ఇది వైట్ బోర్డ్ చేసుకోవచ్చు. సేమ్ బండి ఒకటి హైదరాబాద్ వాళ్ళకు నేను కూడా అమ్మిన ఇట్లాంటిదే. రీడింగ్ గ్యారంటీ లేదు సార్, ఉన్న రీడింగ్ లక్ష లోపే ఉంది. ఇది కూడా 7 సీటర్. కస్టమర్ బయట నుంచి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్న స్టీరింగ్ కంట్రోలర్స్ పెట్టుకున్నాడు. సిల్వర్ కలర్ ఇది, 2.4 G version ఇది. ఇది కూడా చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఇది కూడా 7 సీటర్, 2020 జనవరి రిజిస్ట్రేషన్. ఈ బండి బాగా నీట్గా ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ బండ్లు రెండు బండ్ల కంటే ఇది బెస్ట్ ఉంది. హర్యానా నెంబర్. ఈ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. లోపల స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ అన్నీ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, సెంట్రల్ ఏసీ కూడా నార్మలే ఉంటుంది. బకెట్ సీట్ల బండి. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండి రీడింగ్ 82,339 ఉంది, అది గ్యారంటీ కాదు. లాస్ట్ బండి ఏమో 72,000 చిల్లర ఉంది. ఈ బండి లోపల మనం టచ్ స్క్రీన్ అవన్నీ పెట్టించుకోవచ్చు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, alloy wheels, ABS, four power windows, power steering ఉంటుంది. Toyota Innova Crysta 2.4G manual, 2020 January registration. Bonnet నుంచి డిక్ వరకు ఏ పీసు మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బానట్ ఒరిజినల్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. ఇది వితౌట్ రిజిస్ట్రేషన్ ఢిల్లీ ప్రైస్ 12,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి వచ్చేసి 10,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి వచ్చేసి 11,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ మూడు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా కాల్ చేయరి. నా నెంబర్ 9849364247 సార్. ఈ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండ్లు రావడానికి 25,000 అయితే మేము బార్డర్ ట్యాక్సీలు కట్టే బండ్లు తీసుకొస్తాం. ఈ బండికి కూడా స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రీడింగ్ 75,306 ఉంది, జెన్యున్ కాదు. దీన్ని కూడా మనం ఇక్కడ ఢిల్లీలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి ఇంకా మంచిగా చేయించుకోవచ్చు. సేమ్ హైదరాబాద్ వాళ్ళకి ఒక బండి ఇచ్చిన సార్, అది మన షెడ్లో ఉంది సార్. రిజిస్ట్రేషన్ అయినాకనే కొండపోతా అన్నాడు. ఈ డోర్ ఇక్కడ వర్క్ అయింది. ఇట్లా చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి, కానీ బండ్లు మాత్రం ఒరిజినల్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హర్యానా బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది సార్, ఇన్వాయిస్ రాదు. ఢిల్లీ బండికి రెండు వస్తాయి. ఏ బండిది కూడా రీడింగ్ గ్యారంటీ ఉండదు. ఇది 1,30,178 తిరిగింది, అది కూడా జెన్యున్ కాదు సార్. ఇంటీరియర్ మాత్రం నీట్గా ఉంది. ఢిల్లీలో 10.5 లక్షలు చెప్తుర్రు, దీనికి బార్గెనింగ్ ఉంది. 9.5 పైన ఇస్తాడు సార్, 9.5 లోపు అయితే ఇయ్యడు. సేమ్ బండి వైట్ కలర్ కూడా ఉంది ఇంకొకటి, అది కూడా 10.5 చెప్తుండు. కొంచెం అది టచ్అప్లు ఉన్నాయి. ఈ సిల్వర్ కలర్ పెయింట్ అయినా ఏర్పడదు, కానీ వైట్ కలర్ ఉట్టిగానే ఏర్పడుతుంది. Toyota Innova Crysta 2018 model, ఏ మంత్? 18 మే బండి సార్, మే రిజిస్ట్రేషన్. ఇది 19 జనవరి రిజిస్ట్రేషన్, ఇది 2020 జనవరి రిజిస్ట్రేషన్. ఈ మూడు బండ్లు ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. డ్రైవర్లు ఇద్దరు రెడీ ఉన్నారు. రేపు ఒక బండి మారుతి రిట్జ్ తీసుకున్న, పెట్రోల్ బండి, ఒకసారి కడప నుంచి 10,000 కొట్టిండు. అది నేను చాలా కాల్స్ వచ్చినాయి, అమ్ముడు పోయిందని చెప్పిన, మీ ఆయన మళ్ళీ వద్దన్నాడు. డీలర్ మనకు పైసలు రిటర్న్ ఇయ్యడు కాబట్టి ఆ బండి నేనే తీసుకున్నా. రేపు బయలుదేరుతుంది ఆ బండి. ఎవరన్నా మనోళ్ళు రేపు ఇద్దరు మనుషులు పోయేది ఉంటే ఇట్లా కాల్ చేయరు, ఒక బండి పోతుంది, ఆ బండి ఎక్కించి పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.